పాలమూరు రంగారెడ్డికి రేపు మన తెలంగాణ వాటా నీటి వాటా ఎప్పుడు తేలినా సరే మన వాటా నీళ్లకు లోబడే పాలమూరు రంగారెడ్డి అందులో ఫిట్ అయ్యేటువంటి విధంగా మనం డిజైన్ చేసుకున్నాం, ప్లాన్ చేసుకున్నాం. రేపు ఏ రకమైనటువంటి నీటి ఇబ్బందులు, నీటి చిక్కులు రావద్దు అని, నీటి కేటాయింపులు జరిగే నాటికి కూడా ఈ ప్రాజెక్టుకి అవసరమైనటువంటి నీళ్లను వాడుకునే విధంగానే మనం ముందు చూపుతోనే డిజైన్ చేసుకున్నాం అన్ని. అంటే లాంజివిటీ ఆఫ్ ప్రాజెక్టు, దాని సస్టైనబిలిటీ, సక్సెస్ అన్నీ ఉండేటట్లుగా ప్లాన్ చేసినాం. ఆ రోజు కేసీఆర్ గారి ముందు చూపుతో జరిగింది అది. కాబట్టి పాలమూరు రంగారెడ్డి ద్వారా మనం తలపెట్టినటువంటి మొత్తం పనులు ఐదు రిజర్వాయర్లు, నాలుగు పంపింగ్ స్టేషన్లు, టనల్స్, కెనాల్స్ ఇవి దాదాపు కంప్లీట్ అయినాయి. నార్లాపూర్ దగ్గర ఫస్ట్ లిఫ్ట్ దగ్గర ఆల్రెడీ పంప్స్ ఎరెక్షన్ అయిపోయి ఒక పంపు వాటర్ కూడా స్టార్ట్ చేసినాం, లిఫ్ట్ చేసినాం, ట్రయల్ రన్ అయిపోయింది, కేసీఆర్ గారు చేసినారు. మిగిలినటువంటి పాలమూరు రంగారెడ్డిలో మిగిలినటువంటి పనులను ఏడు నుంచి పది శాతం పనులు మిగిలి ఉన్నాయి. ఉదాహరణకు సెకండ్ లిఫ్ట్, సెకండ్ రిజర్వాయర్ ఏదిలో అయితే ఉందో ఆడ హండ్రెడ్ పర్సెంట్ పనులు కంప్లీట్ అయిపోయినాయి. రిజర్వాయర్ కంప్లీట్ అయిపోయింది, నాలుగు లిఫ్ట్లు కంప్లీట్ అయిపోయినాయి, నాలుగు pump pump pumps electro mechanical works complete అయినాయి. అట్లే వట్టెం కావచ్చు, కర్వెన కావచ్చు, ఉదండాపూర్ కావచ్చు, కర్వెన రిజర్వాయర్ కావచ్చు, నార్లాపూర్ కావచ్చు, more than ninety percent works అయిపోయినాయి. ఓతోన ninety two ninety three percent అయితే, ఓతోన హండ్రెడ్ పర్సెంట్ అయితే, ఓతోన ఎయిటీ సెవెన్ పర్సెంట్ అయితే, on on average ninety percent తొంభై శాతం పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి సంబంధించినటువంటి పనులను పూర్తి చేసింది మా సర్కార్ కేసీఆర్ గారి నాయకత్వాన. ఇప్పుడు మిగిలింది ఏంది? ఆ ఏడు నుంచి పది శాతం పనులను పూర్తి చేస్తే ఇటు ఉదండాపూర్ నుంచి కానీ అటు కర్వెన నుంచి కానీ తలపెట్టినటువంటి కాలువలు తవ్వితే నారాయణపేటకి కొడంగల్కి గ్రావిటీతోనే నీళ్ళు వస్తాయి. కాలువలు తవ్వితే గ్రావిటీతోనే నీళ్ళు వచ్చేటువంటి పని. మేము తలపెట్టినటువంటి వాళ్ళు క్యాన్సిల్ చేసిండ్రు. వాళ్ళ ప్రభుత్వంలోకి వచ్చినాక నారాయణపేట కొడంగల్కు ఉద్దేశించినటువంటి కాలువలను క్యాన్సిల్ చేసి పాలమూరు రంగారెడ్డిలో ఉండేటువంటి ఆ కాలువలను క్యాన్సిల్ చేసి ఇప్పుడు కొత్తగా ఒక జీవో విడుదల చేసుకొని దానికి రెండు వేల తొమ్మిది వందల కోట్ల కేటాయింపు పెట్టుకొని కొడంగల్ నారాయణపేటకు సుమారు లక్ష ఎకరాలకు నీళ్ళు ఇచ్చేటువంటి విధంగా ఒక ఎత్తిపోతల పథకము జూరాల నుంచే నీళ్ళు ఎత్తిపోయాలని. జూరాలలో ఉండేటువంటి సామర్థ్యం ఇప్పుడున్నటువంటి ఐదు లక్షల డెబ్బై వేల ఎకరాలకే సరిపోక ఇటు భీమా రైతులు, అటు జూరాల రైతులు, అటు నెట్టెంపాడు రైతులు, ఎగువన ఉండేటువంటి కోయిల్ సాగర్ రైతులు, ఇంకా ఎగువన ఉండేటువంటి సంగంబండ రైతులు ఒకరికొకరు నీళ్ళు అందక ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి ఇప్పటికే. దాని మీద మళ్ళీ అదనపు భారమాని అలా కొడంగల్ నారాయణపేట లిఫ్ట్ ఇరిగేషన్ను జూరాల మీద పెట్టడం మూలంగా కొడంగల్ నారాయణపేటకు ఫలితం రావడం దేవుడెరుగు, ఉన్న ప్రాజెక్టులకు ఇబ్బంది కలుగుతుంది. ఇంకొకటి, ఈ లిఫ్ట్ ద్వారా రెండు వేల తొమ్మిది వందల కోట్లు ప్రతిపాదిత అంచనా. ఇప్పుడు రెండు వేల తొమ్మిది వందల కోట్లతోన వీళ్ళు ఇవ్వదలుచుకున్నటువంటిది, వీళ్ళు చెప్పినటువంటిది లక్ష ఎకరాలకు. కానీ కాలువలు పూర్తయితే పాలమూరు రంగారెడ్డిలో మేము మొత్తం ప్రాజెక్టులు పూర్తి చేసినాం. రిజర్వాయర్లు అయిపోయినాయి, టనల్స్ అయిపోయినాయి, ఓపెన్ కెనాల్స్ అయిపోయినాయి, ఎలక్ట్రో మెకానికల్ వర్క్స్ అయిపోయినాయి, పంపులు నడవడానికి సిద్ధంగా ఉన్నాయి. మీరు కేవలం అక్కడి నుంచి కెనాల్స్ తీసుకొని వస్తే, కరవెన హై లెవెల్ కెనాల్ కానీ ఉదండాపూర్ కెనాల్ కానీ ఈ రెండు కెనాల్స్ తీసుకొని వస్తే మీరు తలపెట్టింది లక్ష ఎకరాలు లిఫ్ట్ ద్వారా, ఇప్పుడు కెనాళ్లను పూర్తి చేస్తే వచ్చేటువంటిది లక్ష యాభై వేల ఎకరాలు వస్తాయి. దానికి రెండు వేల తొమ్మిది వందల కోట్లు అవసరం పడదు. అందులో చాలా బాగా అరవై డెబ్బై శాతం నిధులు ఖర్చు పెడితే, ఇప్పుడు మీరు తలపెట్టిన దాంట్లో అరవై డెబ్బై శాతం నిధులు ఖర్చు పెడితే ఓపెన్ కెనాల్స్ ద్వారా, గ్రావిటీ కెనాల్స్ ద్వారా లక్షన్నర ఎకరాలకు, ఒక లక్ష యాభై వేల ఎకరాలకు కొడంగల్కు నారాయణపేటకు నీళ్ళు వస్తాయి. అనవసరమైన భేషజాలకు పోయి కేసీఆర్ ప్రభుత్వం చేసిన పని నేను కంప్లీట్ చేసి దాని ద్వారా నీళ్ళు ఇస్తే కేసీఆర్ కేడ ఖ్యాతి వస్తుందో, నేను తెచ్చినట్లు కనిపించాలనేటువంటి అనవసరమైన భేషజానికి ముఖ్యమంత్రి గారు పోవద్దని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ ప్రజాపాలన కదా మీది, ప్రజల డబ్బు దుర్వినియోగం కావద్దు. ఇంకొకటి కూడా ఉంది, కెనాల్ పనులు పూర్తి చేస్తే ఫలితం తొందర వస్తుంది, ఇప్పుడు నీళ్లు తొందర వస్తాయి. మీరు మీరు తలపెట్టినటువంటి లిఫ్ట్కు సంబంధించినటువంటి పనులన్నీ కావాలి, అక్కడి నుంచి మళ్ళీ కెనాల్స్ కావాలి. ఈ పనులు కావడానికి జాప్యం అవుతుంది, ఖచ్చితంగా జాప్యం అవుతుంది, టైం టేకింగ్. అంటే ఈ కాలయాపన ద్వారా లేదా ఇది చేపట్టడం ద్వారా పాలమూరు జిల్లాకే మొత్తం పన్నెండు లక్షల ముప్పై వేల ఎకరాలకు సాగునీళ్లు తలపెట్టినటువంటి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల్లో మీరు నారాయణపేట కొడంగల్ లక్ష ఎకరాల పనులు మొదలుపెట్టి పాలమూరు రంగారెడ్డి పనులను పండబెట్టి నిర్లక్ష్యం చేసి ఆ ఫలితం రాకుండా చేసి ఒక్క పాలమూరులోనే పది లక్షల ఎకరాలు బారేటువంటి స్థితిని మీరు కనుమరుగు చేస్తారనేటువంటి అనుమానం మాకుంది. ఎందుకంటే ఈరోజు ఒక అద్భుతమైనటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు మీద చీకట్లు కమ్ముకునేటట్లు, భయాందోళన కలిగేటట్లు, దాని మీద అనుమానాలు రేకెత్తేటట్లు దినం విష ప్రచారం చేస్తూ వస్తున్నారు. మరి అలా కంప్లీట్ అయినటువంటి పాలమూరు రంగారెడ్డికి రాండి, చూపిస్తాం, మమ్మల్ని కూడా ఆహ్వానించండి, అడుగడుగు ఇంచు ఇంచు చూపిస్తాం. మీ మీ ఇంజనీర్లు, మీ ప్రభుత్వ అధికారులు ఎట్లా ఉండేవాళ్ళు ఉంటారు, మరి దాని మీద మేము ఉండి పనిచేసిన వాళ్ళం ఉన్నాం కదా, మీతో పాటు మేము కూడా వస్తాం, ఆహ్వానించండి. ప్రతి రిజర్వాయరు, ప్రతి సర్జిపూలు, ప్రతి టనలు, ప్రతి ఓపెన్ కెనాలు, ప్రతి ఎలక్ట్రో మెకానికల్ వర్క్స్, అన్ని పంపులు అన్నీ చూపిస్తాం. ఎంత మిగిలిందో బహిరంగంగా మీడియాను పెట్టుకొని, నిష్ణాతులైన ఇంజనీర్లను పెట్టుకొని ఎంత పని మిగిలింది, ఎన్నాళ్ళకి అయిపోతుందో ఒక అసెస్మెంట్ చేద్దాం. కాబట్టి పాలమూరు రంగారెడ్డిని వేగిరపరిచి పూర్తి చేసి కాలువల్ని తవ్వి కొడంగల్ నారాయణపేటకి నీళ్లు ఇస్తే ఎక్కువ లాభం అవుతుంది. ఆ ప్రాంతానికి నీళ్లు కావాలని కదా పాలమూరు రంగారెడ్డి మేము తలపెట్టింది. అక్కడి నుంచి మొత్తం తీసుకుంటే తీసుకుంటే పనులు చేసుకుంటూ వచ్చినాం. ఇక్కడ ఆయంత నోటికాడికి వచ్చింది, నోటికాడికి వచ్చింది, దాంత పని చేసుకుంటే అయిపోయేది. అది కాదని అనవసరమైన భేషజాలకు పోయి ఇప్పుడేదో కొత్తగా మీరు ఇస్తేనే రేపు వస్తున్నట్లు, లేకుంటే నీళ్ళే రావన్నట్లు ఓ చిత్రీకరణ ద్వారా ఈరోజు ముఖ్యమంత్రి గారు ఆ నియోజకవర్గం పోయి శంకుస్థాపన చేస్తున్నారు. నీళ్లు రావడానికి చేసే ప్రయత్నాన్ని మేము హర్షిస్తాం. కానీ ఉన్న ఉన్న అవకాశాన్ని సిద్ధంగా ఉండేటువంటి ఒక సిస్టమ్ను దాన్ని జారవిడిచి పక్కకు పెట్టేసి ఇక్కడి నుంచి తీస్తామంటే ఇక్కడ రెండు రెండు మూడు కీలకమైనటువంటి ప్రశ్నలు తలెత్తుతాయి. నేను ఇదివరకే చెప్పినట్లు జూరాలలో ఉండే నిల్వ సామర్థ్యమే అతి తక్కువ ఆరున్నర టీఎంసీలు. జూరాలకు వచ్చేటువంటి వరద కేవలం నలభై రోజులు మాత్రమే గరిష్ట వరద. ఇప్పటికే ఐదు లక్షల డెబ్బై వేల ఎకరాలకు నీళ్లు అందుతున్నాయి. Bhima phase one, phase two, Koil Sagar, Nettempadu ద్వారా ప్లస్ జూరాల ఒరిజినల్ ఆయకట్టు ద్వారా. ఇవి బోంగా జూరాల మీద ఈ ఒత్తిడిని జూరాల ఎక్కడ తట్టుకుంటది? నీటి పంచాయతీలకు మీరు ఆస్కారం ఇచ్చినట్లు కాదా? రేపు లేని కొత్త పంచాయతీలు పెట్టినట్లు కాదా? సమృద్ధిగా నీళ్ళు వచ్చే అవకాశం పెట్టుకొని శ్రీశైలాన్ని ముట్టొద్దని, శ్రీశైలంలోకి వెళ్ళి నీళ్లు డ్రా చేసేటువంటి దానికి మొదటి నుంచి ఆది నుంచి వ్యతిరేకిస్తూ వచ్చినటువంటి వాళ్ళు ఎవరండి?
ఆంధ్ర ప్రాంత నాయకులు శ్రీశైలం మీద మోటార్ పెడితే చాలు వాళ్ళకేదో తక్కువైతుంది అన్నట్లు చిత్రీకరించి ఏదో రకంగా మీడియాలో శ్రీశైలంను ముట్టుకోకుండా చాలా చాకచక్యంగా వాళ్ళు ఒక భావజాలాన్ని ప్రచారం చేసింది. దాన్ని బద్దలు కొట్టి శ్రీశైలం దగ్గర ఇవాళ పాలమూరు రంగారెడ్డికి సంబంధించినటువంటి మనం సోర్స్ పెట్టుకున్నాం. ఆ సోర్సే పర్మనెంట్, మనకు శాశ్వతమైన సోర్స్ అది. ఎనిమిది వందల అడుగులో పెట్టినాం సోర్స్ అది. అంటే డెడ్ స్టోరేజ్ ఆఫ్ శ్రీశైలంలోకి వెళ్ళి నీళ్లు తీసుకునేటువంటి వెసులుబాటు పెట్టినాం. జూరాలలో ఎన్ని రోజులు ఉంటాయి నీళ్లు? నలభై రోజుల తర్వాత పుసుకుని వెళ్ళిపోతాయి. ఈ నలభై రోజుల్లో లిఫ్ట్ చేసే మేము రిజర్వాయర్ పెట్టి స్టాక్ పెడతామని మీరు అనొచ్చు. ఆల్రెడీ ఉండేటువంటి వాటికి నీళ్లు గతిలేవు కదా, అందుతలేవు కదా. ఆల్రెడీ ఉన్న నీళ్ళే అందుతలేవు. ఇది కొత్త పంచాయతీకి దారితీస్తుంది. కాబట్టి అనవసరమైన భేషజాలకు పోవద్దు. ఖర్చు తక్కువ, తక్కువ సమయంలో నీళ్ళు వస్తాయి, కాలయాపన జరగదు. మీరు చిత్తశుద్ధితో మీ నియోజకవర్గం కాబట్టి మీరు ఆగమేఘాల మీద పని చేయించండి, ఎవరు వద్దన్నారు? బిట్లు బిట్లు చేసి వర్క్ ఇచ్చి అలొకేట్ చేసి స్పీడప్ చేయించండి. ఏడాదికి అయిపోయినా ఆరు నెలలు పూర్తి చేయించండి, ఎవరు వద్దన్నారు? మీకు సామర్థ్యం ఉంది కదా, చెప్పుకుంటారు కదా మీరే ఏదైనా చేస్తామని. చేయండి మరి. కరోనా నుంచి ఉదండపూర్ నుంచి కెనాలు తీపియండి. తక్కువ ఖర్చుతో అవుతుంది, తక్కువ సమయంలో అవుతుంది. తప్పకుండా ఈ పని చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇది దీంట్లో రాజకీయ కోణం బొత్తిగా లేదు. మేము నూటికి నూరు పాళ్ళు రైతాంగ శ్రేయస్సును, భావితరాల శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని మేము మాట్లాడుతున్నాం.